ఒకప్పుడు ఒక చిన్న చెరువులో చాలా చేపలు ఉండేవి. వాటిలో ముగ్గురు మంచి స్నేహితులు మిన్ను, చుక్కి మరియు బుడ్డి. వీళ్లు ప్రతిరోజూ కలిసి ఈదుతూ, ఆడుతూ చెరువులో ఆనందంగా గడిపేవారు. ఒకరోజు కొంతమంది మత్స్యకారులు చెరువుకి వచ్చి ఒకరిపై ఒకరు మాట్లాడుకుంటూ చెప్పారు. రేపు ఉదయం ఈ చెరువులో బలంగా వలవేసి చేపలు పట్టుదాం. ఆ మాట విన్న మిన్ను భయపడి అంది. స్నేహితులారా, మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఈ చెరువు ఇక సురక్షితం కాదు. చుక్కి అంది. అవసరం లేదు, వారు రేపు రాకపోవచ్చు కూడా. మనం ఈదుకుంటూ ఇక్కడే ఉండిపోదాం. కాని బుడ్డి అంది. నేను మిన్నుతో వస్తాను. సురక్షితం మంచిది. ఆ రాత్రే మిన్ను, బుడ్డి ఇద్దరూ చెరువులోని చిన్న ప్రవాహం ద్వారా పెద్ద నదిలోకి వెళ్ళిపోయారు. తరువాతి ఉదయం మత్స్యకారులు వచ్చి వలవేశారు. చుక్కి పట్టుబడి బయటికి తీయబడ్డది. ఆమె ఎంత ప్రయత్నించినా తప్పించుకోలేకపోయింది. ఆ తర్వాత మిన్ను, బుడ్డి పెద్ద నదిలో స్వేచ్ఛగా జీవిస్తూ ఒకరిని మరొకరు చూసుకుని నవ్వుకున్నారు.